హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి చల్ల మిరపకాయలు అనమాట. మజ్జిగలో వేసి ఊరబెట్టుకుంటూ ఉంటాం కదా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు, అవి అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే హాఫ్ కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా లావుగా కొంచెం పొడవుగా ఉన్నవి బజ్జీ పచ్చిమిరపకాయలు లాంటివి తీసుకుంటే మనం వేయించుకున్నప్పుడు చాలా బాగుంటాయి. ఇవి శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచి ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని అందులో 2 టీ స్పూన్స్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ వాము వేసుకుని దోరగా వేయించుకోవాలి. వాము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని రోట్లో కానీ మిక్సీలో కానీ పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తుడిచి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సూదితో కానీ లేదంటే చాకుతో కానీ ఘాట్లు పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని మనం చిలికి ఉంచుకున్న మజ్జిగను తీసుకోవాలి. సగం వరకు మజ్జిగను తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం వేయించి పొడి చేసుకున్న వాము జీలకర్ర పొడి 2 టీ స్పూన్స్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా కూడా వేసుకుని మజ్జిగి శుభ్రంగా ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న అదే ఘాట్లు పెట్టి ఉంచుకున్న పచ్చిమిరపకాయలను వేసి లోపలికి ఒకసారి ఇలా నొక్కి లోపలికి పచ్చిమిరపకాయలన్నీ మునిగే వరకు ఉంచి మూత పెట్టి ఒక 3 రోజుల పాటు అలా వదిలేసేయాలి. రెండవ రోజు తీసి పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. మూడో రోజు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసి ఇప్పుడు వాటిని ఒక పళ్ళెంలోకి కానీ ఒక క్లాత్ పైన కానీ తీసి ఎండలో పెట్టుకోవాలి. చూడండి, మజ్జిగి ఇలా వాము జీలకర్ర పొడి వేయడం వల్ల, సోడా వంట సోడా వేయడం వల్ల మజ్జిగి తరక కట్టకుండా చాలా బాగా ఉంటుంది. ఇలా ఎండలో పెట్టుకుని మళ్ళీ సాయంత్రం ఎండలోంచి తీసి మజ్జిగలో వేసి ఇలా 3 రోజులు చేస్తే సరిపోతుంది. ఇలా గలగలలాడే వరకు ఎండబెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. మనం పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకుంటే చాలా బాగా వస్తాయండి, చాలా బాగా వేగుతాయి కూడా. మనం పప్పుచారు కానీ పప్పు కానీ సాంబార్ కానీ దేనిలోకైనా చాలా బాగుంటాయి ఇవి. ఇలా వేయించుకుని తీసుకోవాలి. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. మనం గింజలు కూడా తీయాల్సిన పని ఉండదు. వాము జీలకర్ర పొడి వేయడం వల్ల పచ్చిమిరపకాయలు ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా ఎండలో పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయండి. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.